Hello, welcome to my channel. ఏంటి రోడ్ చూపిస్తానా అనుకుంటున్నారా? అదేనండి, వినాయక చవితికి షాపింగ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. షాపింగ్ అంటే వినాయకుడి కోసం ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవన్నీ కాదు. మాకు అంటే చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అనమాట. ఎప్పుడు ఎన్ని బట్టలు తెచ్చుకున్నా ప్రతి పండక్కి బట్టలు కొనుక్కోవడం అనేది మా ఆనవాయితీ. అంటే మా మమ్మీ చిన్నప్పటి నుంచి కూడా, వెరీ చిన్నప్పటి నుంచి కూడా, అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటాం కదా, అప్పటి నుంచి కూడా మా ఇద్దరికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఎప్పుడన్నా అందరికీ ఒకే రోజు ఒకేలాగా ఉండవు కదా రోజులు, అండ్ ఎప్పుడన్నా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడైనా సరే మా ఇద్దరికి ఖచ్చితంగా తెచ్చేదన్నమాట. సో ఇప్పుడు మేమైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. నాకు, మా చెల్లెలకు, ఇంకా మా మమ్మీకి బట్టలు కొనుక్కోవడానికి. సో అందుకని చూపిస్తున్నాను. ఇంకా అనంతపూర్ రోడ్స్ చూడండి ఇట్లుంటాయి, మంచిగా ఉన్నాయి కదా. అంతేకాక ఇంకా వినాయక చవితి కోసం అయితే అన్నీ అమ్ముతున్నారు రోడ్ సైడ్ పెట్టుకొని, పూలు, కాయలు, చెరుకులు ఇట్లాంటివన్నీను. ఇవన్నీ కూడా షాపింగ్ చేసినాము. కాకపోతే అది వేరే వ్లాగ్లో పెట్టేసినాను ఆల్రెడీ, నిన్న వీడియోలో పెట్టినాను. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఆ వీడియోని కూడా చూసేయండి. ఆ షాపింగ్ కూడా చాలా బాగా జరిగింది. ఆ వీడియో కూడా నిన్ననే అవుట్ అయిందనమాట. ఇంకా ఎవరైనా చూడకపోతే కూడా చూసేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓల్డ్ వీడియోస్ కూడా కొన్ని చాలా బాగున్నాయి, అవి కూడా చూసేయండి. ఇంక ఇప్పుడు మనం ఆల్మోస్ట్ టవర్ క్లాక్ దగ్గరికి అయితే వచ్చేసినాము. అండ్ ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట. చూసుకోవచ్చు మీరు, టవర్ క్లాక్ మీకు కనిపిస్తుంది. యాక్చువల్లీ మేమైతే ఏమనుకున్నామంటే ఫస్ట్ ట్రెండ్స్కి పోదాం అనుకున్నాము. సో మా ఊర్లో అదే అనంతపూర్లో అయితే ట్రెండ్స్ టవర్ క్లాక్ కన్నా కొంచెం ముందు ఉంటుంది. సో కాబట్టి మేము అయితే ఇప్పుడు ట్రెండ్స్కి అయితే పోతున్నాము. చూసుకోవచ్చు మీరు టవర్ క్లాక్, ఇంకా ఎవరైనా చూసుకోకపోతే. అండ్ క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది ఎందుకో ఈరోజు. జనరల్గా ఫుల్ ఎండ ఎండగా ఉంటుంది, అసలు పోవాలనే అనిపిది బయటకి. కానీ ఈరోజు కొంచెం బాగానే కూల్గా ఉందన్నమాట. అంటే వర్షం వస్తుందేమో అనిపిస్తుంది. బట్ మనం షాపింగ్ చేసుకొని పోయిన తర్వాత రావాలా, ముందే వస్తే ఇంకా చాలా కష్టం అయిపోతుంది. అండ్ ఫస్ట్ అయితే ట్రెండ్స్కి పోదాము. నాకు మా చెల్లెలకి మంచి డ్రెస్సెస్ అయితే సెలెక్ట్ చేసేసుకొని ఆ తర్వాత మమ్మీని శారీ షాపింగ్కి అయితే పిలుచుకొని పోదామన్నమాట. మీరు ఎట్లా షాపింగ్ చేస్తారో కామెంట్ చేసేయండి. అండ్ ఇట్లా టుగెదర్గా అంటే అందరూ కలిసి పోయి షాపింగ్ చేస్తారా, లేకపోతే ఈ మధ్య ఆన్లైన్ యాప్స్ చాలా వచ్చేసినాయి కదా, ఆజియో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లాంటివన్నీను. సో అట్లా ఎవరెవరు వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకొని కొనుక్కుంటారా? అంటే చిన్నప్పుడైతే ఎక్కువ అందరం ఇట్లా బయట షాప్స్కి వచ్చి కొనుక్కునే వాళ్ళము, ఒక చీర కాకపోతే 10 చీరలు అనమాట. సో అట్లా అదే బాగుంటుంది అనిపించింది. ఇంక ఇక్కడైతే ట్రెండ్స్కి వచ్చేసినాం అనమాట. మేమైతే టాప్స్ చూస్తున్నాము, అంటే కొంచెం ఫెస్టివల్ కదా, ట్రెడిషనల్గా టాప్స్ని అయితే చూస్తున్నాము. అండ్ సెలెక్ట్ కూడా చేసుకున్నాం అనమాట రెండు. ఒకటైతే 800 పడింది, ఒకటైతే 1300 అనమాట.
మంచిగా ఉన్నాయి టాప్స్. అవి ఇంటికి పోయినాక చూపిస్తా ఏం కొనుక్కున్నాము. అండ్ ఇక్కడ మమ్మీ శారీ షాపింగ్కి అయితే వచ్చేసినాము. మాది చాలా ఫటాఫట్ అయిపోయింది అనమాట. పోయినాము, ఒక 10 మినిట్స్లో డ్రెస్సెస్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. సో ఇంకా అక్కడ తీయలేకపోయినాము వీడియో. అండ్ ఇక్కడ శారీ షాపింగ్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు మగువాలో ఉన్నాం మనము. అంటే మా ఊర్లో మగువా కొంచెం ఫేమస్, అందులో ఉన్న ఆఫర్స్ ఉన్నాయని వచ్చినాం అనమాట. అండ్ మమ్మీకి ఒక శారీ కొనుక్కోవాలని వచ్చింది. కాకపోతే ఇక్కడ మమ్మీకి ఒక 3 శారీలు నచ్చినాయి. ఇంకా 3 శారీస్లోనూ ఇంకా పాపం వద్దు అని వద్దు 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 అని ఒక 2 అయితే కొనుక్కుంది. యాక్చువల్లీ వద్దు వద్దు అంటే అన్నీ వద్దని కాదు, 3 కొనుక్కోవాలనే మనసు ఉంది. కానీ సరే ఇంకా బడ్జెట్ ప్రాబ్లం వల్ల 2 అయితే కొనుక్కుంది. అవి చూపిస్తా ఏం కొనుక్కుందో. బట్ ఇక్కడ ఇంకా జరుగుతుందన్నమాట. మనకు ఒక్కొక్కసారి చీరలు నచ్చినా మనం ఇంకా వేరేవన్నీ చూస్తుంటాం అనమాట, ఎందుకంటే దీనికన్నా బెస్ట్ వస్తుందేమో అని. అండ్ ఇక్కడ చూపిస్తున్నాం కదా శారీస్, ఈ మూడిట్లలోనే 2 తీసుకుందనమాట మమ్మీ. ఇంటికి పోయినాక చూపిస్తా ఏ శారీస్ తీసుకుందో. అండ్ శారీస్ బాగున్నాయా, బాగుంటే దీనిలోకి ఎంత కాస్ట్ పెట్టవచ్చో కూడా చెప్పండి. మమ్మీ అయితే ఇంకా చూస్తుంది అనమాట, సెలెక్ట్ చేసుకున్నా నాకు ఇంకా కొంచెం మంచివి కావాలా అన్నట్టు చూస్తుంది. ఎందుకో ఈ ఆడవాళ్ళకి శారీస్ని చూస్తే అసలు అక్కడ నుంచి రాళ్ళనిపించదు. కొనకపోయినా అవి చూపి ఇవి చూపి ఆ కలర్లో ఈ బార్డర్ చూపి ఇట్లంతా అడిగేస్తా అంటారనమాట. ఇంకా మా మమ్మీ కూడా ఆ జాతికి చెందినదే, ఎక్కువ శారీస్ పిచ్ అనమాట. ఈ శారీ అట్లా, ఈ శారీ ఎట్లా, అది కావాలా ఇది కావాలా అని అడుగుతూనే ఉంటుంది. <clears throat> Finally అయితే ఒక 3 సెలెక్ట్ చేసుకుంది, చెప్పినాను కదా. కాకపోతే ఆ మూడిట్లలో 2 కొనుక్కుంటుంది. ఆ రెండే 2600 అనమాట. యాక్చువల్లీ మా మమ్మీ ఒక్క శారీ కొనాలని పోయింది, కాకపోతే 3 శారీలు నచ్చినాయి. సరే ఇంకా పండగ రోజు కదా అనేసి అయితే బిల్ వేయించేసినాము. అండ్ ఇప్పుడు మగువాలో చాలా ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి అనమాట. సో మేము 2600 బిల్ చేసినందుకు మాకు కొన్ని 2 ఆఫర్స్ అయితే వచ్చేసినాయి. వీళ్ళు ఏందో కుండలో ఇట్లా చిట్టు పెట్టి అది తీసి దాంట్లో ఏమొస్తే అది, దాంట్లో వెండి కాయిన్, గోల్డ్ కాయిన్, ఇంకా చాలా ఆఫర్స్, తర్వాత క్యాష్ బ్యాక్స్ ఇట్లా చాలా ఉన్నాయంట. సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయంట. మా మమ్మీకి అయితే చూస్తారు కదా మీరే, 2 ఆఫర్స్ అయితే వచ్చినాయి. అండ్ అదే ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ కౌంటర్లో అంట సర్ప్రైజ్ గిఫ్ట్లు ఆఫర్స్, బట్ ఇక్కడైతే బిల్లింగ్ జరుగుతుంది. మేము డిస్కౌంట్ అడిగినాం కానీ మేము డిస్కౌంట్ ఏమి ఇయ్యం మేడం, కాకపోతే దీనికి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఆఫర్లు ఉన్నాయి, సో అవి మీకు అప్లికబుల్ అవుతాయి అని చెప్పినారనమాట. సో ఫైనలీ 2 శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుంది, 3 నచ్చిన తర్వాత. ఇంకా 2 శారీస్ తీసుకొని ఇప్పుడు సర్ప్రైజ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. వీళ్ళు ఈ దసరా దీపావళి వరకు కూడా ఈ కౌంటర్ అయితే పెట్టినారంట సర్ప్రైజ్ గిఫ్ట్స్. కుండలో మనం ఏ కుండనో సెలెక్ట్ చేసేసుకుంటే ఆ కుండలో వచ్చిన ఆఫర్ మనకి ఇస్తారు. కొంతమందికి గోల్డ్ కాయిన్స్ వచ్చినాయంట, కొంతమందికి సిల్వర్ కాయిన్స్ వచ్చినాయంట అట్లా. సో మా మమ్మీకి కూడా 2 శారీస్ కొనుక్కుంది కాబట్టి మా మమ్మీకి కూడా 2 ఛాన్సెస్ వచ్చేసినాయి. అంటే 2 కుండల్ని సెలెక్ట్ చేసేసుకోవాలా, దాంట్లో ఏముంటే అది మా మమ్మీకి అయితే సర్ప్రైజ్గా ఇస్తారంట. సో మా మమ్మీ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. ఇక్కడ ఏదన్నా తీసుకోవచ్చు, మన ఇష్టము. దాంట్లో మనకి ఏమొస్తే అది ఇచ్చేస్తారనమాట. ఇదేదో బాగుంది, కానీ నాకేమనిపించింది అంటే ఆ 2 శారీస్లో కాస్ట్ ఉంది కదా, అదే ఇందులో పెట్టింటారు అని నాకైతే అనిపించింది. సరే ఏం చేస్తాం, ఇంకా ఫెస్టివల్ మూడ్లో ఉన్నాము, అందులోనూ పండగ టైంలో ఇట్లా ఏదైనా ఫ్రీగా వచ్చినా సర్ప్రైజ్గా వచ్చినా ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో కాబట్టి ఇది కూడా ఒక చిన్న సైజ్ హ్యాపీనెస్సే అనుకుందాం. అంటే మనం ఎంత 5000 పెట్టి శారీ కొన్నా దానికి ఒక చిన్న గిఫ్ట్ వచ్చినా అదొక హ్యాపీనెస్ అనమాట. మా మమ్మీ అయితే ఆ కుండ పైన స్కై బ్లూ కలర్ అది స్టిక్కర్ ఉందని ఆ కుండను సెలెక్ట్ చేసుకుంది. మా మమ్మీకి స్కై బ్లూ కలర్ శారీలు, స్కై బ్లూ కలర్ అంటేనే ఇష్టం అనమాట. సో ఫైనలీ ఒక కుండనైతే ఓపెన్ చేసింది. దాంట్లో 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఉంది. సో వాళ్ళు ఇచ్చినారనమాట 100 రూపీస్ క్యాష్ బ్యాక్. అండ్ ఇంకొకటి ఓపెన్ చేసింది అనమాట. దాంట్లో అయితే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వచ్చింది. ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటంటే ఒకటి ఇట్లా ఊరగాయ ఏదన్నా జార్ ఉంటుంది కదా, కాకపోతే గ్లాస్ జార్ అనమాట. అది చాలా క్యూట్గానే ఉంది. ఓకే, అదైతే ఇంప్రెస్ అయిందనమాట. ఈ క్యాష్ బ్యాక్ 100 రూపీస్ ఇంకా అంతే 2600 బిల్కి క్యాష్ బ్యాక్ 100 రూపీస్ వచ్చిందంటే అదేం పెద్ద హ్యాపీ కాదు. కాకపోతే ఈ పండగ టైంలో చిన్న సర్ప్రైజ్ వచ్చినా అది చాలా హ్యాపీనెస్సే అనిపించింది. సో మీరు కూడా అనంతపూర్ వాళ్ళైనా అనంతపూర్ సరౌండింగ్స్లో ఉన్న ఈ మగువ షాపింగ్ మాల్కి పోండి, మీకు కూడా చాలా సర్ప్రైజ్ గిఫ్ట్లు, సర్ప్రైజ్ క్యాష్ బ్యాక్లు అయితే ఉన్నాయన్నమాట. ఇదే మా సర్ప్రైజ్ గిఫ్ట్, గ్లాస్ది జారు, కొంచెం బాగానే ఉంది చూడ్డానికి. సో మేమైతే ఇది తీసుకున్నాం అనమాట. వాళ్ళు రెండు ఆప్షన్ కూడా ఇచ్చినారు, అంటే రెండు ఉన్నాయి కాకపోతే చిన్నవి, అవే గ్లాస్ జార్సే. సో మేము ఇంకొకటే పెద్దది ఇప్పించుకున్నాము. అంటే మన ఇష్టం, మనం ఏదైనా చూస్ చేసుకోవచ్చు. సో మేమైతే పెద్దదే చూస్ చేసుకున్నాం అనమాట. అండ్ మీరు కూడా ఎవరైనా చుట్టుపక్కల ఉంటే వెళ్ళండి, అంటే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మాకు రాలేదు కానీ చాలామందికి ఈ గోల్డ్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ అట్లా చాలా వచ్చేసినాయి అనమాట. సో ఇంకా వాళ్ళైతే మా మమ్మీకి సర్ప్రైజ్ గిఫ్ట్తో పాటు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఇచ్చేసినారు. సో ఇంకా మేము శారీ షాపింగ్ తోటి ఇంకా సర్ప్రైజ్ గిఫ్ట్స్ తోటి మగువాలో నుంచి బయటకు వచ్చేసినాం అనమాట. ఇది మా shopping vlog. Thank you, bye bye.